అవినేష్.
రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నిన్న జరిగిన కార్యక్రమంలో వైఎస్ షర్మిలారెడ్డి గారి కోసం మీరందరూ కూడా ఎంతో వ్యయప్రయాసాలతో అనుకున్న టైం షెడ్యూల్ ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి అభిమానం, ప్రజాదరణ ఉన్నటువంటి షర్మిల గారికి పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలకటానికి వచ్చిన వారందరికీ కూడా అంబేద్కర్ యువజన సంఘాలు, అదేవిధంగా దళిత సంఘాల నాయకులు అందరూ పెద్ద ఎత్తున వచ్చారు. దాంట్లో మీరు కూడా ఎలక్ట్రానిక్ మీడియా వారు కానీ ప్రింట్ అందరూ కూడా ఎంతో ఓపికతోటి ఒకవేళ అంటే ఆవిడ షెడ్యూల్ ప్రకారం రాలేకపోయినప్పటికీ 2 గంటలు లేట్ అయినప్పటికీ పెద్ద ఎత్తున స్వాగతం పలకటం వల్ల మధ్యలో ఇబ్బంది అయింది. అయినప్పటికీ మీ అందరికీ ప్రత్యేకంగా నిన్న ఏలూరులో జరిగినటువంటి కార్యక్రమంలో జయప్రదం చేయడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా తెలియజేసుకున్నాం. మరి పాత బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి దండ వేయటానికి ఇక్కడ ఉన్నటువంటి దళిత సంఘాలు కానీ అంబేద్కర్ అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి, అయితే అక్కడ సంజీవ్ గారు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున తీసుకొచ్చి అందరినీ ఉన్నారు. అక్కడ అనుకోని పరిస్థితుల్లో అక్కడ స్లో చేసి కూడా ఉండి వేరే ఉద్దేశం కానీ కూడా అక్కడ ఉన్న జనాలతో దిగితే ట్రాఫిక్ కానీ అక్కడ అన్ని అంతరాయం అవుతుందనే పరిస్థితిలో అంతేగాని వేరే మరో రకంగా ఇలా షర్మిలా గారికి మీరందరూ అంటే ఎంతో అభిమానం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అదేవిధంగా ఇక్కడ ఏదో గార్లాండ్ చేయలేదు అనేది మాత్రం మరో విధంగా భావించకండి. అదేవిధంగా అక్కడ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి కండ్రిగూడెం దగ్గర కూడా అన్ని చేసిన ఇవాళ, ఎందుకంటే ప్రజలు ఇవాళ చాలా దురదృష్టం ఏంటంటే మనకి అది మేము డిఎస్పీ గారికి లెటర్ పెట్టిన చలనా కట్టి కనీసం సెక్యూరిటీ ఇవ్వకోకుండా, పోలీసులను పెట్టుకోకుండా, ట్రాఫిక్ని డైవర్ట్ చేయకోకుండా ఈ విధంగా ఏదో రకంగా ఆటంకం కల్పించాలనే ఒక జగన్ ప్రభుత్వ కుట్రలో భాగమే ఈ ఇక్కడ మేము ఆగటానికి మేడం గారు ఇక్కడ మన అంబేద్కర్ గారి విగ్రహం గారు కానీ అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కూడా వేయనందుకు అయినా మేమందరం కూడా ప్రత్యేకంగా చెప్తున్నాం మీకు, మాకు వాళ్ళందరూ అభిమానస్తులు, అభిమానం ఖచ్చితంగా ఇవాళ అంబేద్కర్ యువజన సంఘం, దళిత సంఘం అందరూ రాష్ట్రం అంతా చేస్తున్నారు కాబట్టి ఇలా ఆవిడకి అంత పెద్ద ఎత్తున ప్రజాదరణ వచ్చింది. మేమందరం కూడా మీ వెంట ఉంటాం. షర్మిలమ్మ గారు మీకు పూర్తిగా అందుబాటులో ఉండటానికి మరి ఇలాంటి ఇవాళ ఎందుకంటే ఆవిడకు ఉన్నటువంటి ఆదరణకు కొంత కలవడానికి ఇబ్బంది వచ్చినమాట వాస్తవం అని చెప్పి నేను అంగీకరిస్తూ, మీరు ఏదైనా మనసు మీకు నొప్పించి ఉంటే జిల్లా కాంగ్రెస్ తరఫున నేను ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పేరు పేరు నాకంటే క్షమాపణలు కూడా చెప్పుకుంటున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరిని తక్కువ చేయాలనో చిన్న చూపు అనే ఉద్దేశం మాత్రం షర్మిలమ్మ గారికి ఉండదు. అందరం కూడా మనం కలిసి పనిచేసుకుందాం. దళిత సంఘాలేంటి, యువజన సంఘాలేంటి, మరి అంబేద్కర్ అభిమానులు కానీ అదేవిధంగా బీసీ సంఘం అందరితోటి మనం కలిసి పనిచేద్దామని మాకు షర్మిలమ్మ గారి ఆదేశాలు. దానికి తగ్గట్టుగా మనం అందరం కలిసి పని చేసుకొని మీ మనసులో ఎక్కడ నొప్పించి ఉంటే దయచేసి మేము ప్రత్యేకంగా ఈ జిల్లా నుంచి మీకు క్షమాపణలు కోరుకుంటూ మరి మరి భవిష్యత్తులో జరిగే ఇంకా చాలా కార్యక్రమాలు చేయవలసిన అవసరం ఉంది. దానిలో కూడా పూర్తిగా మీరందరూ కూడా మాకు సహకరించాలని చెప్పి ప్రత్యేకంగా పేరు పేరున నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చాగంటి సంజీవ్ అండి. నేను రిటైర్డ్ ఐఆర్ఎస్ అధికారిని. మీకు అందరికీ తెలుసు, గత కొద్ది కాలంగా పట్టణంలో కానీ రాష్ట్రంలో కానీ వివిధ దళిత సంఘాలన్నీ కూడా చాలా ఆలోచన చేసి 2024లో రాబోతున్న జనరల్ ఎలక్షన్లో ఏ స్టాండ్ తీసుకోవాలనే విషయం మీద అనేక రకరకాల సమాలోచనలు జరిగాయి. గత కొద్ది నెలలు, ఇప్పటి నుంచి కాదు, ఒక సంవత్సరం పాటు సమాలోచనలు జరిగి దాంట్లో మెజారిటీ నాయకులు ఏమి అభిప్రాయపడ్డారంటే, 2024 ఎలక్షన్లో బీజేపీని అరికట్టకపోతే ఈ దేశంలో ప్రజాస్వామ్యం మనుగడదు, మనదు, రాజ్యాంగం కూడా వాళ్ళు మార్చేసే అవకాశం ఉంది, అప్పుడు పరిస్థితులు వేరే విధంగా ఉంటాయి, దళితులకి మైనారిటీలకి ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. కాబట్టి 2024 ఎలక్షన్లో అందరూ కలిసి లౌకికవాద ప్రజాస్వామ్య పార్టీ అయిన కాంగ్రెస్ని బలపరుద్దామని ఒక నిర్ణయానికి వచ్చారు. దానిలో భాగంగా మేము స్థానికంగా కానీ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న దళిత సంఘాలంతా కూడా నిన్న పెద్ద ఎత్తున కూడుకొని అందరం కూడాను షర్మిల గారు పిసిసి ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా ఏలూరు పట్టణానికి వస్తున్నారు కనుక ఆవిడకి ఆహ్వానించి స్వాగతం పలికి ఆవిడకి మద్దతు తెలుపుదామనే ఉద్దేశంతో మేము కూడా అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నాము. మీరందరూ చూసే ఉంటారు, పాత బస్ స్టాండ్ దగ్గర ఆవిడ అక్కడ నుంచి ర్యాలీ, ఆవిడకి స్వాగతం పలికి అక్కడ నుంచి ఆవిడ మీటింగ్కి వెళ్ళే ప్రోగ్రాం మేము పెట్టుకున్నాము. అంతా కూడా చాలా విజయవంతంగా ఉంది. ఆవిడ సాయంకాలం 3 గంటలకు షెడ్యూల్ ఇస్తే 2:30 నుంచే మా దళిత సంఘాలు నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పాత బస్ స్టాండ్ దగ్గర కూడుకొని ఎంతో ఉత్సాహంతో ఆవిడ కోసం ఎదురు చూశారు. కార్యక్రమం కొంచెం ఆలస్యమైనా కానీ ఎవరు కూడా ఉత్సాహం కోల్పోకుండా ఆవిడని స్వాగతించి ఆవిడకి మద్దతు తెలియజేయటం జరిగింది.
దండ ఎందుకు వేయలేదు సార్?
అది యాక్చువల్గాను ఇందాక మన DCC president Rammohan Rao గారు చెప్పినట్టు షెడ్యూల్లో పెట్టారండి. షెడ్యూల్లో పెట్టి రామ్మోహన్ రావు గారు నాకు 2-3 సార్లు కన్ఫర్మ్ చేశారు. అది మేడం గారి షెడ్యూల్లోకి వెళ్ళిందండి, అక్కడ మేము వాళ్ళు చూసుకుంటారు. అయితే రామ్మోహన్ రావు గారు ఒక మాట చెప్పారు. అది నేను చాలాసేపు ఆలోచించాను. అంత ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు వస్తున్నప్పుడు నేను చాలా పోలీస్ సిబ్బంది ఎస్కార్ట్ ఉంటుంది అనుకున్నాను. ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర మన మీడియా మిత్రులు ఉన్నారు, ఇద్దరే ఇద్దరు కానిస్టేబుల్స్ ఉన్నారండి, ఒక ముగ్గురు నలుగురు ఇంటెలిజెన్స్ ఉన్నారు, ఇద్దరే ఇద్దరు. నాకు ఆశ్చర్యం వేసింది, ఇంతమంది ఇంత జనం వస్తుంటే ఇద్దరు కానిస్టేబుల్స్ ఏమి కంట్రోల్ చేస్తారని. నిజంగానే ఆవిడ వచ్చే టైంకి అక్కడ జనం కంట్రోల్లో లేరు.
కంట్రోల్లో లేరు. మేము ఆవిడ వచ్చి ఆగి వేసుంటే మేము చాలా ఆనందించేవాళ్ళం, చాలా ఆనందించేవాళ్ళము. అయితే జనం కంట్రోల్లో లేకపోవడం అనేది వాస్తవం. అయితే ఈ విషయం మేము వెంటనే పార్టీ దృష్టికి తీసుకెళ్ళటం, పార్టీ వాళ్ళు కూడా ఈవెన్ పిసిసి వర్గాలు కూడా వాళ్ళు మాతో మాట్లాడి అది కొన్ని అనివార్య కారణాల వల్ల జరగలేదు. ఈసారి ప్రత్యేకంగా షర్మిల గారు ఏలూరు వచ్చి అక్కడ అంబేద్కర్ గారి విగ్రహానికి నివాళులు అర్పించే కార్యక్రమం ఏర్పాటు చేస్తామని చెప్పి వాళ్ళు మాకు చెప్పడం జరిగింది.
దళిత సంఘాలు అందరూ కూడా ఒక లౌకిక పార్టీ కాంగ్రెస్ కి సపోర్ట్ చేస్తున్నారు కదండి. 24 అంటే ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీకి చేశారు కదా. దళితులు అందరూ అంటే దళితుల్లో ఉన్న కొన్ని సంఘాల కొంతమంది అందరూ
సరే, అందరూ కూడా ఎప్పుడు ఏకీభావం.
అంటే ఇప్పటి వరకు దళితులందరూ కూడా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేశారు.